నేను పుట్టిన నుండి ఇంటర్మీడియట్కి వచ్చేంత వరకు కిచెన్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. అట్లీస్ట్ వంట కూడా మా ఇంట్లో నేను ఎప్పుడు కూడా చేయలేదు. ఎందుకంటే నాకు ఇద్దరు అక్కలు, మా అక్క వాళ్ళే మొత్తం పనులన్నీ చేసేవాళ్ళు అనమాట. ఇంకెప్పుడు కూడా ఏ పని కూడా చేయలేదు. ఇప్పుడు నాకు పెళ్ళై 11 ఇయర్స్ అవుతుంది. కిచెన్కి వెళ్ళందే లేదు. రోజు అంటూ ఉండదనమాట. ఎవ్రీడే వెళ్ళాలి. పొద్దున్న లేవగానే నేను చూసేది కిచెన్ ముఖము. ఇంకా నైట్ పడుకున్న అంతవరకు గడుపుతుండేది కిచెన్లే అనమాట. కిచెన్కి వెళ్ళకపోతే అసలు ఆ రోజే అవ్వదు అన్నట్టుగా ఇన్ని ఇయర్స్ అయింది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడం వల్ల ఇంకెవరైనా ఉంటే ఆ హెల్ప్తోని ఇంక మనం వెళ్ళకపోయినా ఆ రోజుకైతే అయిపోద్ది. ఇంక మేము ఈ జాబుల కోసం మనం ఇంటిని వదిలేసి ఇంత దూరంగా ఉంటే చాలా కష్టమైన అయితే అనిపిస్తుంది. అన్ని రోజులు అంత ఈజీ అయితే మాత్రం కాదు. ఒక్క రోజు అన్ని గుర్తొస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇటు సైడ్ జాబుని వదలలేము, అటు సైడ్ ఇంటిని చూసుకోలేము. పైగా ఇంట్లో పెద్దవాళ్ళని అలా అక్కడే విడిచిపెట్టేసి మనం ఇక్కడ ఉండడం అయితే అస్సలు నచ్చదు. అయినా సరే ఏం చేస్తాం, తప్పదు అన్నట్టుగా కూటి కోసం కోటి తెప్పలు తప్పదు అని అయితే అంటారు. అది ఊరికే కాదనమాట. ఇవన్నీ కష్టపడితేనే మన కోసం మనము, మన పిల్లల కోసం మనము బతకగలం అనమాట. సో ఇది వీడియో నచ్చితే.